Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్లోని ప్రసిద్ధ శ్రీ ఎల్లమ్మ చెరువు కట్ట విస్తీర్ణాన్ని పెంచాలని బిజెపి నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఎల్లమ్మ చెరువు కట్ట అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని చెరువు కట్ట వెడల్పు విస్తీర్ణాన్ని పెంచాలని బిజెపి పట్టణ అధ్యక్షుడు శంకర్ బాబు అన్నారు. హుస్నాబాద్లో బతుకమ్మ పండుగకు హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వేదికగా ఉంటుందని, కట్ట విస్తీర్ణం పెంచితే బతుకమ్మతోపాటు వాకర్స్కు, ఇతరత్రా కార్యక్రమాలకు సౌకర్యంగా ఉంటుందన్నారు. ప్రస్తుతం చెరువు కట్ట సుందరీకరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో కట్ట ఇరుకుగా మారిందని, ఈ విషయమై మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టి సారించి కట్ట విస్తీర్ణాన్ని పెంచాలన్నారు.
అంటే ప్లస్ కొంత దానిలోనే ఉన్నది, ఆ వర్క్లోనే ఉన్నది. అది మనం శాంక్షన్ ఏంటంటే చేసుకోవచ్చు, ఎన్ఓసి కూడా ఇవ్వాలి.
తెలంగాణ తల్లి విగ్రహం నుంచి వర్క్ నడుస్తుంది కదా, అట్లనే ఉంటుంది.
ఏది?
ఇది తెలంగాణ వర్క్ ఆల్రెడీ ఆ వేప చెట్టు నుంచి స్టార్ట్ అయింది.
ఇప్పుడు వెబ్సైట్ కూడా డౌన్లో ఇప్పుడు టిప్పర్లు పోతున్నాయి కదా, బతుకమ్మ ఆడేది అక్కడనే ఆడే వస్తుంది. లైట్స్ క్రికెట్లో ఉన్నట్టు ఇప్పుడు అది అలాగా వస్తుంది. అది మనకు బతుకమ్మ వరకు అందుతుంది, క్రీడ వరకు అందుతుంది.
మా
బతుకమ్మ ఆడేది. ఇప్పుడు మనం అన్ని కులాల.
అన్ని కులాల వాళ్ళు వస్తారు కదా.
మనకు పర్మిషన్ ఇవ్వాలి కదా, ఎన్ఓసి ఇవ్వాలి. వాళ్ళు కూడా కట్టాను అంటే ఏం చేసుకుంటామంటే మేము ఏమనుకున్నాం అంటే ఉన్న కట్టనే ఆ మనకు మస్తు ఎత్తున్న అంత పెద్ద.
హుస్నాబాద్ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన ఎల్లమ్మ చెరువు కట్ట పనులు జరుగుతున్న నేపథ్యంలో కట్ట వెడల్పును పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం రూపంలో వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి అనేక సంవత్సరాలుగా ఎల్లమ్మ చెరువు కట్టపై బతుకమ్మ పండుగ కానీ, తర్వాత పొద్దున్న లేస్తే వాకింగ్ చేయడానికి కానీ, జాగింగ్ చేయడానికి కానీ అనుకూలమైన ప్లేసు ఎల్లమ్మ చెరువు కట్ట. మరి ఆ రకంగా బతుకమ్మ పండుగకు ప్రసిద్ధి చెందిన ఎల్లమ్మ కట్ట, ఎల్లమ్మ చెరువు ఏదైతే కట్టున్నదో ఆ చెరువు కట్ట మొత్తం వెడల్పు తగ్గి విస్తీర్ణం తగ్గి చిన్నగా అయిపోయి మరి మనుషులు నడవడానికి కూడా ఇరుకుగా ఏర్పడింది. కాబట్టి స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎల్లమ్మ చెరువు కట్ట నిర్మిస్తూ ఉన్నారో దాని వెడల్పును కనుక పెంచినట్టయితే బతుకమ్మ ఆడుకోవడానికి కానీ, వాకర్స్ కానీ, ఇతరత్ర ఈవెంట్లు ఏవైతే మన ప్రభుత్వం తరఫున కానీ ఇంకేమన్నా పెట్టేది ఉంటే వాటికి సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి కట్ట వెడల్పు విస్తీర్ణం పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.